Welcome to T J nine news.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గత సోమవారం జరిగిన మత్స్యకారులకు జరుగుతున్న అన్యాయంపై ఐదు డిమాండ్లతో కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే ఎస్ఆర్ గుజరాత్కు ఓఎన్జీసీ ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా జిల్లా కలెక్టర్ ద్వారా పంపించిన డిమాండ్లు ఐదు ఏంటంటే, మనకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు యానం ముమ్మిడివరం నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారో ఆ విధంగా ఇవ్వాలని, అలాగే ప్రతి మత్స్యకారుడు ఏట సమయంలో కానీ ఏట్లో కానీ ఎక్కడైనా రోడ్డు మీద కానీ గల్లంతు జరిగితే మత్స్యకార కార్డున్న ప్రతి ఒక్కరికి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయాలని మేము రెండో డిమాండ్గా పెట్టాం. మూడో డిమాండ్, ఈ ఫ్యాక్టరీలో వచ్చిన వ్యర్థాల వలన ఆల్రెడీ సముద్రంలో ఉన్న మత్స్య సంపద నాశనం అయింది కాబట్టి ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా వెస్ట్ బెంగాల్ నుంచి, బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి వస్తున్నారు. అలా కాకుండా స్థానికంగా ఉన్న ఉప్ప ఉప్పలంక నుంచి ఆ అద్దరపేట దాకా ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా ప్రతి ఫ్యాక్టరీలోని కూడా నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలని అది మూడో డిమాండ్గా పెట్టాం. నాలుగో డిమాండ్, ఇలా చేపల చెరువు చేసే రైతులను రైతులను రైతులుగా గుర్తిస్తున్నారు. రైలు చే రైలు చెరువు చేసిన రైతులుగా గుర్తించి ప్రభుత్వం అన్ని సబ్సిడీలు ఇస్తుంది. అదే మాదిరిగా మత్స్యకార కార్డు ఉన్న, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రైతుగా గుర్తించి వాళ్ళకు కూడా కాకినాడ డిసిసి బ్యాంక్ ద్వారాగా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని అది నాలుగో డిమాండ్ పెట్టడం జరిగింది. ఇంకా ఐదో డిమాండ్, ఈ ఐదో డిమాండ్ ఏంటంటే సిఎస్ఆర్ ఫండ్స్ ఆల్ కంపెనీస్ ఇచ్చే, సముద్రం వారు ఉన్న ఆల్ కంపెనీస్ ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ని మత్స్యకార యువతి యువకుల అభివృద్ధికే ఉపయోగించాలి తప్ప గ్రామంలో కాదని, మత్స్యకారులకి ఈ ఫండ్స్ అన్ని కూడా మత్స్యకారులకి చేయాలని మేము చేస్తున్న ఉద్యమానికి భారీ ఎత్తులో వేలాదిగా తరలి వచ్చి మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం అంటే జరిగింది. ఈ రోజుకు వారం రోజులయ్యింది. మేము చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి ఉప్పలంక నుంచి అద్దరపేట దాకా ఉన్న ప్రతి గ్రామంలోనూ కూడా ఏ ఏ గ్రామాలంటే మనకు ఉప్పలంక, ఉప్పలంక మొండి, దొడ్లగాడ, పగడాలపేట, డైవర్ కాలనీ, మహాలక్ష్మీ నగరం, ముత్తానగరం, గోళీలపేట, ఏటుమొగ, పప్పులమిల్లి, రాఘవేంద్రపురం, లైట్ హౌస్, కొండేలపేట, గొడారిగుంట మత్స్యకారు కాలనీ, గొడారిగుంట మత్స్యకారు కాలనీ టూ, బొందగుంట, నాగరాజుపేట, పాత బస్టాండు, పర్లాపేట, దుమ్ములపేట, కొత్త కాకినాడ, ఫిషింగ్ హార్బర్, వాకలపూడి, సూర్యాపేట, పోలవరం, నేమం, ఈ కాకినాడ వన్ టూ నియోజకవర్గాలు. అలాగే ఉప్పాడ మండలం నుంచి ఉప్పాడ, సుబ్బంపేట, కొత్త మాయపట్నం, కొత్త సూరాడపేట, పల్లిపేట, రంగంపేట, కొత్తపేట, రామచిట్టిపేట, జోగిరాజుపేట, సూరాడపేట, మాయాపట్నం, అమీనాబాదు, కీస్తు నగరం, కృపానగరం, సాయినగరం, ఎస్సీపేట, మాదిగపేట, మూలపేట, పైవూరు, కింద ఊరు, కొత్తపేట, కోనబాపేట, భోగుపేట, యాచరి యాచరి వెనకాల ఊరు, కుప్పలూరుపేట, కొత్తపేట, కొత్త కాలనీ, పాత కాలనీ, ఇవన్నీ కూడా ఈ కొత్తపల్లి మండలంలో ఉన్న గ్రామాలు. అలాగే తుని నియోజకవర్గం తొండంగి మండలంలో ఉన్న మత్స్యకార గ్రామాలు పెద్ద సోడిపిల్లిపేట, చిన్న సోడిపిల్లిపేట, కొత్త సోడిపిల్లిపేట, పెనుమలపురం, ఒంటిమామిడి, దానవాయిపేట, యామవరం, అద్దరపేట, ఎర్రయ్యపేట, కొత్తపేట, అన్నయ్యపేట, పాలమేనిపేట, యామవరం, కొత్తూరు, ఈ గ్రామాల్లో ఉన్న ప్రతి మత్స్యకారులు కూడా, ఏట మీద జీవనం సాగించే ప్రతి మత్స్యకారులు కూడా ప్రతి గ్రామానికి నుంచి ఒక ఐదుగురు ఒక యువతని ఈ గ్రామాలన్నింటిలో మనిషికు ప్రతి గ్రామం ఒక ఐదు మంది తీసుకుని మన డిమాండ్లు పదకొండు వేల ఐదు వందల మీద పోరాడడానికి, ఏమంటే జనరల్ ఇన్సూరెన్స్ మీద పోరాడడానికి, ఏమంటే అలాగే మా జనరల్ ఇన్సూరెన్స్ యాభై లక్షలు వచ్చే వరకు పోరాడడానికి ఇక్కడ నుంచి ఓఎన్జీసీ కానీ, రిలయన్స్ కానీ, ఎస్ఆర్ గుజరాత్ కానీ, ఎన్ఎఫ్సిఎల్ కానీ, కోరమండల్ కానీ, ఇది మన షుగర్ ఫ్యాక్టరీ కానీ, కాకినాడలో ఉన్న ఆయిల్ మిల్ కానీ, ఎట్రో కంపెనీ కానీ, దివీస్ కానీ, కాకినాడ పోర్ట్ కానీ, ఇందులో ఎక్కడైనా సరే ప్రతి దుక్కున కూడా మన మత్స్యకారులు ఎవరన్నా చదువుకున్న యువతి యువకులు ఉంటే మనకి ఉప్పలంక నుండి అద్దరపేట వరకు ఉన్న సముద్రం వారు ఉన్న గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ కంపెనీ మీద ఉంది. ఇప్పుడు వరకు ఈ కంపెనీలు ఎవరిని కూడా మనల్ని పట్టించుకోలేదు. కాబట్టి ఈ గ్రామానికి ఈ చదివే ప్రతి గ్రామంలోని యువకులు ఒక నూటికి ఐదుగురు మందిని యువతను చేసి ఆ యువతతోటి నేను పోరాటం చేయడానికి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేలాగా, ఈ పదకొండు వేల ఐదు వందలు వచ్చేలాగా, అలాగే మన డిసిసి బ్యాంక్ ద్వారా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు వచ్చేలాగా, సిఎస్ఆర్ ఫండ్స్ గురించి ఈ ఐదు డిమాండ్ల గురించి పోరాటం చేయాలంటే ఈ మన కాకినాడ వన్ టూ నియోజకవర్గాలే కాదు, ఈ కొత్తపల్లి మండలమే కాదు, అలాగే తొండంగి మండలంలో ఉన్న మత్స్యకార గ్రామాల నుంచి ప్రతి గ్రామం నుంచి ప్రతి గ్రామంలో తిరిగాను. ఆ తిరిగిన గ్రామంలో గ్రూపులో ఒక ఐదుగురు యువతులు యువకులు యువతీ యువకులు కూడా ఉండాలి, చదువుకున్న పిల్లలు ఉండాలి. వాళ్ళతోటి నేను పోరాటం చేయడానికి మా తెలుగు జనతా పార్టీ తరఫున, మన బీసీ సంఘాల తరఫున మత్స్యకారులు జరుగుతున్న అన్యాయం మీద పోరాటం చేయడానికి నేను ముందుకి కంకణం కట్టుకుని రానకు సిద్ధంగా ఉన్నానని, ప్రతి గ్రామం నుంచి ఒక ఐదు పేర్లు అయితే మాత్రం పెద్దలతో ఆలోచించుకుని ఒక్కో గ్రామం నుంచి ఒక ఐదు పేర్లు ఇచ్చినట్టయితే మేము పోరాటం చేసి ఖచ్చితంగా ఈ ఐదు డిమాండ్లు మేము పోరాటం చేస్తామని ఈరోజు మనం మొన్న జరిగే రెండో తారీఖుని జరిగే మన మత్స్యకార పోరాటానికి భారీ ఎత్తులో ఏలాదిగా తరలి వచ్చిన మన సోదరి సోదరుమణులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వారం రోజులు కలెక్టర్ గారు ఏ విధమైన డిమాండ్లు ఇస్తారో దాని గురించి ఎదురు చూస్తున్నాం. అయినా సరే మన పోరాటం ఆపొద్దు. ప్రతి గ్రామం నుంచి ఐదుగురు పేర్లు ఇవ్వాలని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమ నాయకుడిని, తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.